హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car డీలర్ మళ్ళీ. ఈరోజు 29వ తారీఖు 12వ నెల 2024న మధ్యాహ్నం 1 గంట సమయంలో చూడండి, సండే స్పెషల్. సండే స్పెషల్ అంటేనా ఇయర్ 2 మరి వెహికల్ కావాలంటారు, మంచి మోడల్ వెహికల్ కావాలంటారు. చూడండి, హోండాయ్ కంపెనీలో WRV sun roof బండి, టాప్ ఎండ్ మోడలు. చాలామంది చాలా వరకు అడుగుతారు. షోరూమ్ ట్రాక్ అండి, మీరు ఎక్కడన్నా చెక్ చేసుకోండి. ఫైనాన్స్ సౌకర్యం కూడా దీనికి లభిస్తుంది. చూడండి, వెహికల్ 1,60,000 కిలోమీటర్లు, original reading, AC system, central lock, remote సూపర్గా ఉందండి. సన్ రూఫ్ కూడా ఉంది. మరి చూడండి, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ వెహికల్ దొరికేదే తక్కువ. వైట్ కలర్ వెహికల్స్ చాలామంది చాలా వరకు అడుగుతారు. ఈరోజు ఆఫర్, బంపర్ ఆఫర్తో ఆల్ వెహికల్ కూడా మేము వదులుతున్నాము. ఈ వెహికల్ దొరకాలంటే అతి తక్కువగా ఇస్తాను. డీజిల్ వెహికల్ మరి 25-26 మైలేజ్ కూడా మీరు చెక్ చేసుకోండి. 100% క్లారిటీ ఉంటుంది. చాలామంది చాలా వరకు అన్నా మల్లెన్నా మాకంటూ ఒక మోడల్ వెహికల్ కావాలి, రేట్ ఎంతన్నా కానీ అని అంటుంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది సోదరులారా, ఈ వెహికల్ తక్కువ రేటుకే మీకు వదిలిపెడతామండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. జాస్తి రోజులు అయితే కన్నా సోల్డ్ అవుట్ అవుతాయి. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. చిన్నపిల్లలు ఉన్నా కూడా సన్ రూఫ్ కూడా ఓపెన్ అవుతుంది. కాబట్టి టాప్ అండ్ మోడలు కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. ఈ వెహికల్కి ఫైనాన్స్ సౌకర్యం కూడా కంటిన్యూ కూడా అట్లే ఇస్తాము. చేతికి 8 లక్షలు ఇస్తే చాలు, మరి కంటిన్యూ ఫైనాన్స్ కూడా ఇవ్వగలుగుతాము. కానీ మీరు వచ్చే ముందర మీ యొక్క ప్రూఫ్ కూడా మాకు తీసుకొస్తే గన తీసుకొచ్చి ఇస్తే మేము ఫైనాన్స్ సౌకర్యం కూడా ఇస్తాం. కేవలం 8 లక్షలకి కంటిన్యూ ఫైనాన్స్కి ఈ వెహికల్ వదులుతాము. మరి ఈ నెంబర్కి ఫోన్ చేయండి, ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కూడా చెప్తామని కూడా చెప్తున్నా. కేవలం 8 లక్షలకి offer, bumper offer, continue finance. మరి చూడండి, అదేవిధంగా i10 చెప్పా, మా కూతురికి గిఫ్ట్గా ఇస్తానని కూడా చెప్పా. Sold out. ఈ వెహికల్ ఆల్టో ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. రాత్రి షార్ట్ కూడా వదిలా. రెండు vehicle 11 model, central lock, remote, AC అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు. ఆల్టో చాలామంది ప్రాక్టీస్ కావాలంటారు. మరి డబుల్ క్లచ్ కూడా ఉందండి దీనికి ట్రైనింగ్ అయ్యేదానికి. కేవలం ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, 1 by 1. ఎంతంటారా?
60,000కి రెండు వెహికల్ వదులుతామండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. వోల్క్స్వేగన్ వెంటో 2011. ఈ వెహికల్ చూడండి, ఆఫర్, బంపర్ ఆఫర్, 2,85,000కి ఈ వెహికల్ వదులుతానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 11 model, central lock, remote, AC అన్నీ ఉన్నాయి. అదేవిధంగా చూడండి, ఫోర్డ్ ఫియస్టా 2011, మరి టైటానియం ఎయిర్ బ్యాగ్ బండి బండి సూపర్గా ఉంది. ఈ వెహికల్ ఎంతంటారా? 2,75,000 వదులుతా. అదేవిధంగా హోండా ఇయాన్, ఈ వెహికల్ 2012, 1,85,000కి వదులుతానండి. ఫైనాన్స్ కూడా 1.5 లక్ష ఇస్తారు. అదేవిధంగా చూడండి, నిసాన్ సన్నీ 2012, 2,90,000కి ఇస్తానండి. మరి సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా వితియోస్, ఈ వితియోస్ car 2012 కేవలం సోల్డ్ అవుట్. మరి అదేవిధంగా వెర్నా, వెర్నా అంటే గన ఒక క్లారిటీ ఏంటి, చాలా మంది చాలా వరకు చెప్తుంటా, అయినంత త్వరగా యూట్యూబ్ ఛానల్లో పెడతానట్లే మీరు వచ్చి తీసుకెళ్ళండి, అయిపోయినాక మళ్ళీ వెహికల్స్ అన్నీ సోల్డ్ అవుట్ అవుతాయంటారు. ప్రతిరోజు మన వద్దకి కార్స్ వస్తుంటాయి. మీరు మన వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వెహికల్ 2,55,000కి వెర్నా car ఇస్తానండి. ఖాళీ ఇంజినే 1.5 లక్ష అవుతుంది. మరి అదేవిధంగా నిసాన్ టెరోనా, టెరోనా అంటే ఒక ఇదండి. ఈ వెహికల్ చూడండి, 14 మోడల్ అండి. కేవలం 3 లక్షలకే ఇస్తా. 3 లక్షలు ఫైనాన్స్ కూడా ఇస్తారు. మరి 20,000 ఖర్చు కూడా ఉంది, 3 లక్షల రూపాయలు. అదేవిధంగా జీపు చాలా మంది అడుగుతారు, 3 లక్షలకి ఇస్తానండి. 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు. చాలా మంది అడుగుతూ ఉంటారు. అయినంత త్వరగా మార్చినారంటే ఒక క్లారిటీ అండి. 15, 16 రిజిస్ట్రేషన్, నా ఓన్ వెహికల్. మరి ఇటువంటి వెహికల్ కూడా వస్తుంటాయి. అదేవిధంగా బొలెరో, బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. 10 మోడలు కేవలం 2 లక్షలకే ఇస్తానండి. అదేవిధంగా ఈకో, ఈకో కూడా చూడండి, 1,80,000కే, 2010, సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ ఉన్నాయి. మరి XUV 500 చూడండి, నా ఓన్ వెహికల్. మరి అదేవిధంగా బొలెరో 2007 చూడండి, 1,50,000కే వదులుతానండి. అదేవిధంగా స్కార్పియో సోల్డ్ అవుట్. మరి అదేవిధంగా బొలెరో అంటే ఒక క్లారిటీ ఏంటి, 2002, 3 సంవత్సరాలు, పేపర్స్ కూడా ఉన్నాయి. ఆల్ వెహికల్ చూపెడుతున్నా, కేవలం 1,75,000కు వదులుతా. అదేవిధంగా స్కార్పియో 2012, 13 రిజిస్ట్రేషను, 3,30,000కు వదులుతానండి. టాటా ఆర్యా 2011 చూడండి, 7 సీటర్ అండి. చాలా మంది చాలా వరకు మాకు ఓన్ వెహికల్ కావాలన్నా చాలా మంది ఫ్యామిలీ ఉండాము అంటారు. ఈ వెహికల్ చూడండి, టాటా ఆర్యా 2,50,000కు, ఇంజిన్ కూడా రాదండి. ఇటువంటి వెహికల్ మన ముందుకు వస్తుంటాయి. మరి అదేవిధంగా స్కార్పియో కూడా చెప్పా, 3,20,000కి స్కార్పియో కూడా వస్తుంది. మరి ఆల్ వెహికల్ చూపెడుతున్నా, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. టాటా ఆర్యా 2,55,000కి ఇంత పెద్ద వెహికల్ ఇస్తున్నా. మరి టాటా సఫారీ యూట్యూబ్ ఛానల్లో పెడతాను ఇట్లే, మరి సోల్డ్ అవుట్ అవుతాయని చెప్తున్నా. 2012 టైటానియము ఎయిర్ బ్యాగ్ బండి కేవలం 2 లక్షలకే, 5 లక్షల బండి 2 లక్షలకి సోల్డ్ అవుట్. మరి అదేవిధంగా XUV 500 14 model అండి. 14 మోడలు చూడండి, కేవలం 3 లక్షలకే. 7 లక్షలు ఉందండి మార్కెట్, 7 లక్షలు ఉంది. మరి ఎన్ఓసి కర్ణాటకకి తెప్పించుకుంటే 70,000 ఖర్చు వస్తుంది. 5 లక్షలు ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది. 3 లక్షలకే ఇస్తానండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. Central lock, remote, AC system excellent గా ఉండదండి. అవుట్లుక్ కూడా చూడండి. ఇటువంటి వెహికల్ ఆఫర్తో వదులుతుంటాం. కాబట్టి ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి, ఇది వరకు నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికిను నా ఒక్క కృతజ్ఞతలు, మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇక్కడ మనము ఒక బ్రాంచ్ కొత్తగా ఓపెన్ చేయబోతున్నాం. 200 కార్సు ఇక్కడ పార్కింగ్ లో కూడా ఉంటాయి. కాబట్టి మీ ఒక్క కార్స్ ఏమన్నా ఉన్నా కూడా మా వద్దకు ఎత్తుకొస్తే ఒక్క రూపాయి కూడా కమిషన్ అంటూ ఉండదండి. మీ ఒక్క car మరి గ్లాస్ పైనే వేస్తామండి. రీడింగ్ ఎంత తిరిగింది, మోడల్ ఎంత, కాస్ట్ ఎంత, ఓనరు ఫోన్ నెంబర్ కూడా వేస్తాం. డైరెక్ట్ ఓనరు మరి కస్టమరు మీరిద్దరే రేటు మాట్లాడుకోవచ్చు. యాడ్ ఫీజు కూడా తీసుకోము. మీకేమైనా తృప్తిగా ఉంటే 500, 1000 ఇవ్వచ్చు. కాబట్టి మీరు వచ్చే ముందర ఒక మెకానిక్ని పెట్టుకొచ్చుకొని ఫస్ట్ ట్రైల్ వేసి మీకు నచ్చితేనే వెహికల్ తీసుకెళ్ళండి. కాబట్టి ఇటువంటి వెహికల్ దొరకాలంటే మీరు అదృష్టం చేసిండల్లా. ఈ వెహికల్ వదలద్దు. అతి తక్కువ రేటు, కంటిన్యూ ఫైనాన్స్, 8 లక్షలు క్యాష్ వల్ల కంటిన్యూ ఫైనాన్స్కి ఇస్తాము. మరి టాప్ ఎండ్ మోడలు, మరి ఎయిర్ బ్యాగ్ బండి. మరి రాండి, చూద్దురు మీరు. సన్ రూఫ్ కూడా ఉంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sunday special offer, bumper offer, vehicle super condition అండి. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి సోదరులారా.